Hello friends, welcome to NS Foods. ఈరోజు మనం ఈ వీడియోలో pudina chutney అని చాలా ఈజీగా ఎలా చేసుకోవచ్చు ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఇలా చేస్తే చాలా కమ్మగా ఉంటుంది pudina chutney అనేది. ముందుగా మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ముందుగా దీనికోసం ప్యాన్లో ఒక 50 గ్రాములు తెల్ల నువ్వుని తీసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా బాగా వేగిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులోనే ఒక 10 లేదా 12 పచ్చిమిర్చిని ఘాట్లు పెట్టి వేసుకోవాలి. వీటిని మనం బాగా వేయించుకోవాలి. ఈ మొత్తం వేగిపోయిన తర్వాత వీటిని కూడా మనం పక్కకు తీసుకోవాలి. ఇలా తీసేసుకున్నాక ఇదే ప్యాన్లో మనం పుదీనాని వేసుకోవాలండి. పుదీనాని ఒక 250 గ్రామ్స్ అంటే ఒక 4 కట్టలని ఈ విధంగా రెమ్మల్ని మనం తుంచుకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని మంటను అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీని మొత్తాన్ని మనం బాగా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించినట్లయితే చూసారు కదా, ఈ విధంగా దగ్గర పడుతుంది. లాస్ట్కి ఈ విధంగా వస్తుందండి. ఇలా వచ్చిన తర్వాత దీన్ని కూడా ఒక ప్లేట్లో పక్క తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఇంకొక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని ఇందులో ఒక 2 టమాటాస్ యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం చింతపండు యాడ్ చేసుకోవాలి. వేస్ట్ చేసుకుని వీటిని కూడా మనం బాగా వేయించుకోవాలి. మొత్తం మగ్గిపోయిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లో పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ముందుగా వేయించుకున్నటువంటి నువ్వుల్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసి మూత పెట్టి ఒకసారి మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ అయిన తర్వాత ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో మనం ముందుగా వేయించుకున్నటువంటి పచ్చిమిర్చి, అలాగే కొంచెం వెల్లుల్లిపాయ రెమ్మలు, అలాగే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటి మొత్తాన్ని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా మనం వేయించుకున్నటువంటి పుదీనా, అదేవిధంగా టమాటాస్ కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇప్పుడు వీటి మొత్తాన్ని మనం గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్త కాకుండా కొంచెం బరగ్గా ఉండేటట్టు గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే మనకు సరిపోతుంది. ఈ విధంగా అయితే మనం అన్నంలో కూడా తినచ్చండి. pudina chutney అనేది ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. మనకి ఇది దోశల్లో కానీ చట్నీలో దేంట్లోకైనా సరే కమ్మగా ఉంటుంది. దీన్ని పోపు వేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక ఆవాలు, అదేవిధంగా పచ్చెనపప్పు వేసుకోవాలి. ఇవి కొంచెం వేగనివ్వాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోనే కొంచెం జీలకర్ర, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని వీటి మొత్తాన్ని మనం బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక 3 వెల్లుల్లిపాయ రెమ్మలు కూడా వేసుకుంటే బాగుంటుందండి పోపు అనేది. వీటి మొత్తాన్ని బాగా వేయించుకున్నాక ఈ పోపును అనేది ముందుగా ప్రిపేర్ చేసిన పచ్చళ్ళు వేసుకుంటే సరిపోతుంది. అంతే ఫ్రెండ్స్, చూసారు కదా, చాలా ఈజీగా pudina chutney రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.